హాయ్ అండి. ఈరోజు మనకు 1kg flaxseed powder order వచ్చింది. Flax seed powder అంటే తెలుసు కదా, అవిసె గింజల కారప్పొడి. వీళ్ళు ఎప్పుడు మన దగ్గరే తీసుకుంటుంటారనమాట. లాస్ట్ టైం వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా టేస్ట్ చేసి వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందని వాళ్ళ వదిన వాళ్ళకి, అమ్మ వాళ్ళకి కావాలని చెప్పేసి ఊరికి పంపించడానికి 1kg order ఇచ్చేశారు. ఇంకా ఈరోజైతే దాన్ని ప్రిపేర్ చేసేసి ఇదిగోండి ప్యాక్ చేసేసారనమాట. అయితే ఫ్లాక్స్ సీడ్స్లో చాలా రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. వీటిని ప్రతిరోజు మనం తీసుకునే ఫుడ్లో ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన మన హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. ఈ అవిసె గింజల కారపొడిని ప్రతిరోజు ఒక ముద్ద వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా మంచిదన్నమాట. దీన్ని కర్రీస్లో కూడా వేసుకోవచ్చు ఈ పొడిని.